హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం TET మరియు DSC TET paper 1 మరియు పేపర్ 2 రెండింటికి ఉపయోగపడే మ్యాథమెటిక్స్ కంటెంట్ సంఖ్యా భావనకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు, అకాడమీ బుక్లో ఇచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ను నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. అలాగే ఈ చాప్టర్కి సంబంధించిన థియరీ పార్ట్ కావాలి అనుకునేవారు కామెంట్ చేయండి. థియరీ పార్ట్ కూడా ఎక్స్ప్లెనేషన్ కావాలి అని అనుకునేవారు కామెంట్ చేయండి. ఎక్కువ మంది యొక్క రెస్పాన్స్ని బట్టి థియరీ పార్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఫస్ట్ వన్ 7, 6, 0, 3, 2 అనే అంకెలు ఉపయోగించి ఏర్పడిన ఐదంకెల అతిపెద్ద అతి చిన్న సంఖ్యల భేదము అని చెప్పి అడిగారు. చూడండి, మొదటి ప్రశ్న 76032తో ఏర్పడేటువంటి ఐదంకెల అతిపెద్ద సంఖ్య 76320. ఓకే, ఇప్పుడు దీంతో చిన్న సంఖ్య ఏమవుతుందంటే 20367 అవుతుంది. వీటి యొక్క భేదం అని అడిగారు. 10 - 7 3, 11 - 6 5, 12 - 3 9, ఓకే 5 - 0 5 5, 55,953 వస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ 5, 4, 6, 2 అంకెలను ఉపయోగించి రాయగలిగే నాలుగు అంకెల సంఖ్య అని చెప్పి అడిగారు. చూడండి, 6542. ఫస్ట్ మనం 6 తోటి స్టార్ట్ చేద్దాం. సెకండ్ ప్రాబ్లం 6 తోటి స్టార్ట్ చేస్తే ఎలా రాయొచ్చు? 6 5 6 అనేది ఫస్ట్ నెంబర్గా తీసుకుంటే 6542 రాయొచ్చు, 6452 రాయొచ్చు, 6254 అని రాయొచ్చు, అలాగే 6524 అని రాయొచ్చు, అలాగే 6425 రాయొచ్చు, నెక్స్ట్ 6245 అని రాయొచ్చు. అంటే ఫస్ట్ 6 అనే నెంబర్ని ఫస్ట్ నెంబర్గా తీసుకుంటే 6 పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకే, ఈసారి 5 తీసుకుంటే ఇంకో 6 పాసిబిలిటీస్, 4 తీసుకుంటే ఇంకో 6 పాసిబిలిటీస్. టోటల్గా ఎన్ని పాసిబిలిటీస్ ఉంటాయి? ఒక్కొక్క నెంబర్కి 4 పాసిబిలిటీస్ ఉంటాయి. కాబట్టి 4 6s ఎంతమ్మా? 24. కాబట్టి 24 నంబర్స్ మనం రాయొచ్చు. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఇదే మోడల్లో 2, 8, 0, 9 అన్నాడు. సో ఇక్కడ మనం 9 తోటి 6, 8 తోటి 6, 2 తోటి 6, 0 తోటి తీసుకుంటే అది 4 అంకెల సంఖ్య అవ్వదు, 3 అంకెల సంఖ్య అవుతుంది కాబట్టి ఇది క్యాలిక్యులేట్ అవ్వదు. సో 3 6s ఎంతమ్మా? 18. 18 పాసిబిలిటీస్ ఉంటాయి. సో ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, 3, 7 మాత్రమే ఉపయోగించి రాయగలిగే వీలయ్యే 3 అంకెల సంఖ్య అన్నాడు. చూడండి, 3 7నే ఉపయోగించమన్నాడు, 3 7నే ఉపయోగించమన్నాడు. సో ఫస్ట్ మనం 3 తోటి స్టార్ట్ చేద్దాం. 3 3 7 రాసుకోవచ్చు, లేదా 3 7 3 రాయొచ్చు. అలాగే ఇంకా 3 తోటి 333 రాయొచ్చు, లేదా 377 రాసుకోవచ్చు. అంటే మొత్తం ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి? ఈ విధంగా 4 ఉన్నాయి. ఈసారి 7 స్టార్ట్ చేస్తే 7 తోటి తీసుకుందాం. 7 3 3, 7 3 7, అలాగే 777. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 7 7 3 ఇలా కూడా తీసుకోవచ్చు. కాబట్టి మొత్తం 4 + 4 ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయమ్మా? 8 పాసిబిలిటీస్ ఉన్నాయి. So option 3 is right answer. Next one, క్రింది సంఖ్యల్లో పాలిండ్రోమ్ సంఖ్య అన్నాడు. పాలిండ్రోమ్ నంబర్ అంటే లెఫ్ట్ నుంచి రైట్కి చదివినా రైట్ నుంచి లెఫ్ట్కి చదివినా సేమ్ అదే రావాలి. సో ఇక్కడ 121 అనేది ఆ విధంగా ఉంటుంది. సో ఆప్షన్ 2 అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ 7 6, సిక్స్త్ క్వశ్చన్ చూద్దామమ్మా. 7 6 7 4 7 8 అనేటువంటి నంబర్ ఇచ్చారు. ఇక్కడ 7 ఉన్నటువంటి స్థాన విలువల మొత్తం అన్నారు. ఇక్కడ ones, tens, hundreds, thousands, 10,000, lakh. Okay, 7 అనేది ల్యాక్స్ ప్లేస్లో ఉంది ఫస్ట్, తర్వాత థౌజండ్ ప్లేస్లో ఉంది, తర్వాత టెన్స్ ప్లేస్లో ఉంది. కాబట్టి ఏమైంది? 7,07,070. 7,07,070 అనేది ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, సెవెంత్ క్వశ్చన్ ఏం చేశారంటే 8 + 8 divided by 8 plus 8 into 8 minus 8 into 8. So ఇక్కడ మనం బ్రాడ్మాస్ రూల్ ప్రకారం ఫస్ట్ డివిజన్ చేయాలి. సో 8 + 8 divided by 8 ఏమవుతుంది? 1 ప్లస్ తర్వాత మల్టిప్లికేషన్ చేయాలి. 8 8s 64 minus 8 8 64, 64 64 cancel అయిపోతే 8 + 1 ఎంతమ్మా? 9. 9 అనేది ఇక్కడ ఆప్షన్ 2లో ఉంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, ఎయిత్ క్వశ్చన్ ఇదే మోడల్లో ఉంది. 512 plus 125 divided by 25 into 15 minus 187. So ఇక్కడ 512 యాజ్ it ఈజ్గా రాసుకుంటాం. ఫస్ట్ డివిజన్ చేయాలమ్మా. 125 by 25 అంటే 25 fives into 15 minus 187. So 512 plus 15 fives వచ్చే 75 minus 187. ఇప్పుడు ఎడిషన్ చేద్దాం.
587 minus 187 400 వస్తుంది. 400 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది చూడండి. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. Next one ninth question, 6 7 8 4 5 9. ఇందులో 7 యొక్క స్థాన విలువ సహజ విలువల మొత్తం అన్నాడు. ఇక్కడ ఫస్ట్ 7 అనేది 70,000 ప్లేస్లో ఉంది, సహజ విలువ 7. ఓకే, నీ మొత్తం యాడ్ చేస్తే 70,007 అవుతుంది. 70,007 అనేది ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, దీనికి సంక్షిప్త రూపం రాయమని చెప్పి ఇచ్చాడు. 60 lakhs ఉంది, 20,000, 60 lakh 20,000, మళ్ళీ 4,000 ఉంది. సో 24,000 100 ప్లస్లో లేదు, 25. సో 60,24,025. చూడండి ఎక్కడ ఉందో, 60,24,025 ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ 7, 3, 0, 4, 2, 8, 6 అండ్ 9తో ఏర్పడేటువంటి 8 అంకెల మిక్కిలి చిన్న సంఖ్య రాయమన్నాడు. సో చిన్న సంఖ్య అంటే ఫస్ట్ స్మాల్ నెంబర్ తీసుకోవాలి, కానీ ఇక్కడ 0 ఉంది. 0 కాకుండా 0 తర్వాత స్మాల్ తీసుకోవాలి, 2. ఇప్పుడు 0 రాయాలి. నెక్స్ట్ 2 తర్వాత స్మాల్ 3, 4 ఉంది, 6 ఉంది, 7 ఉంది, 8. సో 2 0 3 4 6 7 8, 2 0 3 4 6 7 8 ఆప్షన్ 4లో ఉంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ 2, 6 మరియు 8లను మాత్రమే ఉపయోగించి ఏర్పడేటువంటి 5 అంకెల అతి పెద్ద అతి చిన్న సంఖ్యల మొత్తము అన్నాడు. ఇక్కడ కనీసం ఒక అంకె ఒకసారి ఉపయోగించండి అని చెప్పి అన్నాడు. ఈ రూల్ మనం ఫాలో అవుదాం. సరే, ఇక్కడ మనకిచ్చిన ప్రకారం నంబర్స్ ఏంటంటే 12th క్వశ్చన్లో 2, 6, 8, కనీసం ఒక అంకె ఒకసారన్నా ఉపయోగించాలన్నాడు. కాబట్టి పెద్దది రాయాలంటే 3 8లు తీసుకోండి, 2 6 6 2 రాయండి, 3 8s 6 2 అని రాస్తే ఇదే పెద్దది అవుతుంది. తర్వాత స్మాల్, ఇది పెద్ద నంబరు. తర్వాత ఏమన్నాడు, అతి చిన్న సంఖ్య రాయమన్నాడు. అతి చిన్న సంఖ్య కాబట్టి ఇందులో చిన్నది 2 కాబట్టి 2లు 3 తీసుకోండి. ఓకేనా, 6 8 రాసుకోండి. 2లు వచ్చేసి 3 తీసుకోండి, 6 8 రాసేయండి. ఇవన్నీ యాడ్ చేద్దాం. 13 చూడండి, 8 2 10 + 1 11, సేమ్ 11 11.
ఓకే, 1,11,130. 1,11,130 ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ 13th question చూద్దాం. 6 అంకెల అతి చిన్న సరి సంఖ్య మరియు 5 అంకెల అతి పెద్ద బేసి సంఖ్యల భేదం అన్నాడు. 6 అంకెల అతి చిన్న సరి సంఖ్య అంటే చూడండి ఎలా రాస్తాము, ఇదమ్మా 1 lakh అవుతుంది. అలాగే 5 అంకెల అతి పెద్ద బేసి సంఖ్య అంటే బేస్ సంఖ్య కదమ్మా ఇది, అన్ని నైన్స్ ఉంటే వీటి యొక్క భేదము 1 వస్తుంది. 1 అనేది ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో హ్యూమన్ కంప్యూటర్గా పిలువబడ్డవారు అని ఇచ్చారు. శకుంతలాదేవి గారు హ్యూమన్ కంప్యూటర్గా పిలువబడ్డారు. నెక్స్ట్ వన్, 1 గూగుల్ విలువ అని అడిగారు. 1 గూగుల్ విలువ వచ్చేసి 10 పవర్ 100. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, 1 గూగుల్ ప్లెక్స్ అంటే 10 పవర్ 10 పవర్ 100. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ 1 బిలియన్ విలువ దేనికి సమానం అని ఇచ్చాడు. 1 బిలియన్ అనేది 10,000 లక్షలకు సమానం. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో రోమన్ సంఖ్యలో తప్పుగా ఉన్నది ఏంటని అడిగారు. చూడండి ఇక్కడ LXII అని ఇచ్చారు. LXII అంటే దీన్ని ఎలా రాయొచ్చు, 50 + 10 + 1 + 1 కాబట్టి ఇది 62, ఇది కరెక్ట్గానే ఉంది. తర్వాత XCI అని ఇచ్చారు. XCI అని ఇచ్చారు. ఇక్కడ X అనేది C కంటే కూడా చిన్నది, అది ముందుంది కాబట్టి C అంటే 100 కాబట్టి 100 - 10 + 1 అంటే 91 అవుతుంది. ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ LC అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ LC అనేది ఇంపాసిబుల్ అమ్మా కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ XLIV అన్నారు. X అంటే 10, L అంటే 50 కాబట్టి 50 - 10 + IV అంటే 5 - 1. సో ఇదేమైంది 44 అవుతుంది. ఇది కూడా పాసిబుల్. LC అనేది పాసిబుల్ కాదు. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, 3, 4 మరియు 6ల యొక్క మొదటి 4 సామాన్య గుణిజాల మొత్తము అని చెప్పి ఇచ్చాడు. ఇలా ఇచ్చినప్పుడు 3 4 6కి LCM చేయాలమ్మా. 2 తోటి చేద్దాం, 3ని అలాగే ఉంచండి, 2 2s 2 3s. Again 3తో చేద్దాం, 3 1s, 2 down చేయండి, 3 1s. So 2 into 3 into 2 LCM ఎంత అవుతుందమ్మా, 2 3 6, 6 2 12 అవుతుంది. సో ఇప్పుడు 12 వచ్చింది కాబట్టి 12 యొక్క మొదటి 4 గుణిజాల మొత్తం రాసుకోవాలి. ఏంటవి? 12 + 12 2s 24, 12 3s 36, 12 4s 48. ఇవన్నీ యాడ్ చేస్తే 120 వస్తుంది. సో 120 అనేది ఇక్కడ ఆప్షన్ 2లో ఉంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది ప్రవచనాల్లో సత్యము కానిది అన్నాడు. చూడండి, రెండు విభిన్న ప్రధాన సంఖ్యల గసాక ఒకటి, ఇది సత్యమే. రెండు పరస్పర ప్రధాన సంఖ్యల గసాక కూడా ఒకటే, ఇది కూడా సత్యమే. రెండు వరుస సరి సంఖ్యల గసాక 2 అని ఇచ్చాడు. రెండు వరుస సరి సంఖ్యలు తీసుకుందాం, 2, 4. వీటి యొక్క గసాక చూస్తే 2 2s 4, ఎంత వచ్చిందమ్మా? ఎంత వచ్చింది అక్కడ? 2 వచ్చింది. లేదా 4, 6 తీసుకోండి, 4 1s 4, ఇక్కడ 4 6 - 4 2, 2 2s 4, ఇది కూడా కరెక్టే. కానీ ఒక సరి సంఖ్య మరియు బేస్ సంఖ్యల గసాక సరి సంఖ్య అన్నాడు. చూడండి, ఒక సరి సంఖ్య ఒక బేస్ సంఖ్యల గసాక. చూడండి, 2 అనేది ఒక సరి సంఖ్య, 3 అనేది ఒక బేస్ సంఖ్య. 2 1s 2, L ఇక్కడ చేసి సబ్ట్రాక్షన్ చేస్తే 1. చూడండి, 1 2s 2, ఇక్కడ 1 వచ్చింది. ఇక్కడ 1 అనేది బేస్ సంఖ్య కదా, కానీ ఇక్కడ సరి సంఖ్య అని ఇచ్చారు కదా, కాబట్టి ఆప్షన్ 4 అనేది సత్యం కానిది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్, 4 అంకెల పెద్ద సంఖ్యకు గల విభిన్న ప్రధాన కారణాంకాల సంఖ్య అన్నాడు. 4 అంకెల పెద్ద సంఖ్యకు ఉండేటువంటి విభిన్న ప్రధాన కారణాంకాల సంఖ్య చూద్దాం. ఇప్పుడు 4 అంకెల సంఖ్య పెద్ద సంఖ్య అంటే ఏమొస్తుంది? 9 9 9, ఇదే కదమ్మా. ఇక్కడ 3తో చేద్దాం, 3 3s అన్నీ 3లు వస్తాయి. మళ్ళీ 3తో చేద్దాం, అన్నీ వన్స్ వస్తాయి. 11తో చేద్దాం, 11 ones, 11 0, 11 1. So టోటల్గా ఇక్కడ 3 into 3 into 11 into 101. ఇక్కడ 3 అనేది ఒక నంబరు, 11 అనేది ఒక నంబరు, 101 ఒక నంబరు. మొత్తం 1 + 1 + 1 ఎన్ని ఉన్నాయా మొత్తం విభిన్న ప్రధాన అంకాలు ఇక్కడ 3 ఉన్నాయి. కాబట్టి 3 అనేది కరెక్ట్ అవుతుంది. ఇక్కడ ఆప్షన్ 2 3నే ఉంది, ఆప్షన్ 3 కూడా 3నే ఉంది. సో 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఏదేని వరుస బేసి సంఖ్యల మొత్తాన్ని ఎల్లప్పుడూ నిశ్శేషంగా భాగించే అతి పెద్ద సంఖ్య అన్నాడు. ఇప్పుడు రెండు వరుస బేస్ సంఖ్యలు రాద్దాం, 2n + 1, అలాగే ఇంకోటి వచ్చేసి 2n + 3. ఈ రెండిటి యొక్క మొత్తం కనుక్కోమన్నాడు. 2n + 2n ఏమైంది? 4n, 1 + 3 4 అయింది. ఇందులో 4 కామన్ చేయండి, 4 into n + 1. ఇక్కడ 4తో మల్టిప్లై అవుతుంది కాబట్టి ఎల్లప్పుడూ 4 అనేది నిశ్శేషంగా భాగిస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, 3 వేర్వేరు అంకెలతో ఏర్పడే 4 అంకెల మిక్కిలి చిన్న సంఖ్య అన్నాడు. ఇప్పుడు నేను 3 వేర్వేరు అంకెలు తీసుకుంటున్నా. 3 వేర్వేరు అంకెలు ఏంటంటే 0, 1, 2, ఇవే చిన్నవి కాబట్టి ఇవే తీసుకుంటున్నా. వీటితో ఏర్పడే 4 అంకెల మిక్కిలి చిన్న సంఖ్య అన్నాడు. సో 0తో స్టార్ట్ చేస్తే అవి 2 అంకెలు వస్తాయి కాబట్టి నేను 1తో స్టార్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు 4 అంకెల మిక్కిలి చిన్న సంఖ్య రాయాలి. లాస్ట్లో 2 ఇస్తాను, 0 అనేది 2 టైమ్స్ రాస్తా, అప్పుడు 1002. ఇదే 4 అంకెల అతి మిక్కిలి చిన్న సంఖ్య అనమాట. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సత్యము కానిది అన్నాడు. చూడండి ఇక్కడ 9 + 10 + 12 equal to 9 + 10 + 12 అని ఇచ్చాడు. చూడండి ఇది A plus B plus C equal to A plus B plus C లాగా ఉంది. ఇది సహచర ధర్మం, ఇది సత్యమే. అలాగే 9 into 10 into 12 into 9 into 10 into 12, కాకపోతే అది ఎడిషన్లో సంకలనంలో సహచర ధర్మం, ఇది గుణకారంలో సహచర ధర్మం, ఇది కూడా కరెక్టే. చూడండి ఇక్కడ 9 + 10 into 11 equal to 9 + 10 into 9 + 11 అన్నాడు. ఇది యాక్చువల్గా ఇంటూ ఉన్నట్లయితే విభాగ ధర్మాన్ని పాటించేదే, కాబట్టి సత్యం కానిది ఇదే. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ 1729 అని ఇచ్చారమ్మా. 24th 25th bit 1729 అని ఇచ్చారు. దీని యొక్క ప్రధాన కారణాంకాల మొత్తం అని ఇచ్చాడు. 1729 దీన్ని 7తో చేద్దాం. 7తో చేసినట్లయితే 7 2 7 4 7 7 సమ్మ. తర్వాత 13తో చేద్దాం. 13 ones 13 nines. So 1729కి 7 into 13 into 19 ఇవే ప్రధాన కారణాంకాలు. వీటి మొత్తం అడిగాడు. 7 + 13 + 19, 7 + 13 20, 20 + 19 39. సో 39 అనేది ఇక్కడ ఆప్షన్ 4లో ఉంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ 659723. చూడమ్మా ఇక్కడ ఇచ్చినటువంటి నంబరు 26th bit 65979723 అని ఇచ్చి అంకమూలం అని అడిగాడు. అంకమూలం అడిగినప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న నంబర్స్ అన్నీ యాడ్ చేస్తాం. 6 + 5 + 9 + 7 + 2 + 3 ఇవన్నీ యాడ్ చేస్తే మనకు 32 వస్తుంది. మళ్ళీ యాడ్ చేయాలి. మళ్ళీ యాడ్ చేస్తే చివరిగా సింగిల్ డిజిట్ వచ్చేదాకా యాడ్ చేసుకుంటూ ఉండాలి. 3 + 2 ఎంత వచ్చిందమ్మా? 5. కాబట్టి అంకమూలం ఎంత అంటే 5. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ 27th బిట్లో అంకమూలం 9 వచ్చే సంఖ్య అన్నాడు. ఇక్కడ ఫస్ట్ చూద్దాం. 8 2 3 4 5 ఇవన్నీ యాడ్ చేయండి. 8 + 2 + 3 + 4 + 5 10 13 17 22. సో 2 + 2 ఎంత? 4. కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ సెకండ్ తీసుకుందాం. 7 + 2 + 6 + 3 + 1 + 8. 7 + 2 9, 9 + 6 15, 18, 19 + 8 27. అంటే 27 అంటే 2 + 7 ఎంత వస్తుందమ్మా? 9 వస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అనమాట. నెక్స్ట్ వన్, 4 అంకెల పెద్ద సంఖ్య తర్వాత సంఖ్య అన్నాడు. 4 అంకెల పెద్ద సంఖ్య ఎంత?
9999. దాని తర్వాత సంఖ్య అంటే 1 యాడ్ చేయాలి. 1 యాడ్ చేస్తే ఏమొచ్చింది? 10,000 వస్తుంది. 10,000 అంటే దాన్ని ఎలా రాస్తాం? 10 పవర్ 4గా రాస్తాం. సో 10 పవర్ 4 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Next one A plus 5. Next one ఏంటమ్మా? A plus 5 తర్వాత సహజ సంఖ్య. ఏ ప్లస్ 5 తర్వాత సహజ సంఖ్య అంటే 1 యాడ్ చేయాలి, అది 7 అంట. అయితే ఏ విలువ అన్నాడు. So A plus 5 plus 1 అంటే A plus 6 equal to 7, A equal to 7 minus 6, A equal to 1 వస్తుంది. 1 అనేది ఇక్కడ ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, క్రింది వానిలో శుద్ధ సంఖ్య కానిది అని చెప్పి ఇచ్చాడు. ఇప్పుడు శుద్ధ సంఖ్య కావాలి అంటే వాటి యొక్క ఫ్యాక్టర్స్ కనుక్కోవాలి. ఇప్పుడు 6కి ఫ్యాక్టర్స్ చూస్తే 1 2 3 6 ఇవన్నీ యాడ్ చేస్తే 12 వస్తుంది. అంటే దానికి డబల్ ఉన్నాయి కాబట్టి ఇది శుద్ధ సంఖ్య 6 అనేది. తర్వాత 28 తీసుకుందాం. 28కి ఫ్యాక్టర్స్ 1 2 తర్వాత 4 7 14 28 ఇవన్నీ యాడ్ చేస్తే 2 ఇంటూ 28 56 అవుతుంది. కాబట్టి ఈ 28 కూడా శుద్ధ సంఖ్య. నెక్స్ట్ 100 తీసుకుందాం. 100కి ఫ్యాక్టర్స్ 1 2 4 5 10 22 25 50 100 ఇవన్నీ యాడ్ చేస్తే చూద్దాం ఎన్ని వస్తావు. 1 + 2 3 7 12 22 44 44 25 69 169 అలాగే ఒక 50 219. అంటే ఇక్కడ 200 కంటే ఎక్కువ వచ్చింది, డబుల్ ఉండాలి యాక్చువల్, కాబట్టి ఇదే శుద్ధ సంఖ్య కాదు. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. 210 యొక్క ప్రధాన కారణాంకాల సంఖ్య అన్నాడమ్మా. 210 అంటే చూడండి 2 తోటి 2 ones 2 0 2 fives, 3 తోటి 3 threes 3 fives, 5 ones 5 sevens. చూడండి 2 3 5 7. ప్రధాన కారణాంకాలు ఎన్ని ఉన్నాయమ్మా? 1 2 3 4 ఉన్నాయి. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు అంకెల ప్రధాన సంఖ్యల్లో పెద్దదన్నాడు. ప్రధాన సంఖ్యల్లో పెద్ద నంబరు రెండు అంకెల్లో 97. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ 270 యొక్క కారణాంకాల సంఖ్య అన్నాడు. 270కి కారణాంకాలు చూద్దాం. 270 చూడండి, దీన్ని ఎలా రాయొచ్చు? 1 ఇంటూ 270, అలాగే 2 ఇంటూ 135 రాయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి అలాగే 3 ఇంటూ 90 రాయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి 5 ఇంటూ 54 రాసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి 6 ఇంటూ 45, 9 ఇంటూ 30, 10 ఇంటూ 27, 15 ఇంటూ 18. చూడండి ఎన్ని ఉన్నాయో, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. టోటల్గా 16 ఉన్నాయమ్మా. 16 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Okay, thank you friends. ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.